శ్రీ గురవే నమః. ఒక మంచి పని చేయాలి అన్నప్పుడు దానికే ఎన్నో అడ్డంకులుంటాయి, ఇబ్బందులుంటాయి, ఎన్నో విఘ్నాలు ఏర్పడుతూ ఉంటాయి. కానీ సంకల్పం మంచిదైతే చేయాలనుకున్నటువంటి పని నలుగురికి ఉపకరించేది, లోకానికి మంచిని మేలును చేసేది అయితే దృఢ సంకల్పాన్ని బలపరుచుకోవాలి కానీ సడలేటట్లు చేసుకోకూడదు. ఎందుకంటే క్షీరసాగర మథనం ఏదైతే ఉందో ఆ క్షీరసాగర మథనమే ఒక మంచి ఉదాహరణ. అమృతం కోసం క్షీరసాగరాన్ని మథించారు, కానీ ముందు అమృతం రాలేదు, చివర్లో అమృతం వచ్చింది. కానీ అంతకు ముందు ఎన్నో పరీక్షలు, అందులో భాగంగా కాలకూట విషం బయటికి వచ్చింది. దానిని కూడా దాటిన తరువాత అప్పుడు అమృతం దొరికింది. దీని ఉద్దేశం భగవంతుడు సంపూర్ణమైనటువంటి సహకారాన్ని అందిస్తాడు, ఎలాంటి ఆటంకాన్నైనా దూరం చేసే సామర్థ్యాన్నిస్తాడు. ఆయనే తోడుగా ఉండి రక్షకుడిగా ఉండి కాపాడుతూ ముందుకు తీసుకువెళ్తాడు. అయితే అనుకున్న వెంటనే అనుకున్న పని అవటం అనేది అంత సులభంగా జరిగేది కాదు. దానికి బదులుగా కొన్ని ఇబ్బందులు ఎదురైనప్పటికి కూడా చేసే పనిని ఆపకూడదు. సత్సంకల్పంతో ఆ పనిని ముందుకు కొనసాగించాలి. దృఢమైనటువంటి నిశ్చయాన్ని సదా కలిగి ఉండాలి. ఏ కార్య సాఫల్యాన్ని ఆశించి, ఏ కార్య విజయాన్ని లక్ష్యంగా చేసుకొని, ఏ సంకల్పంతో ఏ లక్ష్యంతో ఆ కార్యాన్ని మొదలుపెట్టారో దాన్ని పూర్తి చేసేదాకా ఆపకూడదు. మరి భగవంతుడు ఎన్ని విధాలుగా సహకరించాడు క్షీరసాగర మథనంలో అంటే, మరి దేవతలు రాక్షసులు ఇద్దరూ కూడా, ఒకవైపు దేవతలు ఒకవైపు రాక్షసులు. దేవతల మధ్యలో భగవంతుడు కూడా వాళ్లకు సహాయంగా తోడుగా ఉండి ఆ వాసుకిని సర్పాన్ని తాడుగా చేసుకొని మందర పర్వతాన్ని కవ్వంగా చేసి మరి మథించారు కదా. సముద్రంలో అది నిలవటం కోసం సాక్షాత్తు భగవంతుడే కూర్మ రూపాన్ని ధరించి ఆ పర్వతం కిందున్నాడు. అంటే బేసుగా ఉన్నాడు. ఆ పర్వతం అటు ఇటు కదలకుండా స్థిరంగా నిలిచేటట్లుగా చేశాడు. ఇటు దేవతలకు బలాన్నిచ్చాడు. దేవతల పక్షంలో ఉండి అటువైపు తాను కూడా మథించడంలో సహకరించాడు. మరి ఇంత చేసి చివరికి హాలాహలం విషం బయటికి వచ్చినప్పుడు స్వయంగా ఈశ్వరుడే దేవతల యొక్క ప్రార్థనను అనుసరించి ఆ విషాన్ని స్వీకరించి ఆ కార్యాన్ని సఫలమయ్యేటట్లు ముందుకు వెళ్ళేటట్లు చేశాడు.
అంటే భగవంతుడి యొక్క సహకారం లేకుండా, తోడ్పాటు లేకుండా, సత్సంకల్పం తోడు కాకుండా ఒక అద్భుతమైనటువంటి ఒక దివ్యమైనటువంటి కార్యం ఎలా పూర్తి కాగలుగుతుంది? అందుకని లోకంలో మనం ముఖ్యంగా నేర్చుకోవలసినటువంటి అంశం, మనలో ఓర్పు ఉండాలి, సహనం ఉండాలి, నిరీక్షించాలి. అంటే ఒక పనిని మొదలు పెట్టడమే కాదు, ఆ పని పూర్తయ్యేదాకా పట్టుదలతో ఆ పనిని ఏకాగ్రతతో కొనసాగించాలి. సత్సంకల్పం తోడు కావాలి. అంటే లోకానికి ఉపకారం జరగాలి, సమస్త జనులకు శ్రేయస్సు కలగాలి. ఈ సంకల్పం మనలో బలంగా ఉంటే గొప్ప కార్యాలను సాధించగలుగుతాం. మహాత్ములు, మహాపురుషులు, ఎంతో పవిత్రమైనటువంటి చరిత్ర కలిగినటువంటి జీవులు లోకంలో అనాదిగా ఎన్నో అద్భుతమైనటువంటి కార్యాలను సాధిస్తూనే ఉన్నారు భగవత్ కృపతో, సత్సంకల్పంతో. ఈ అంశాన్ని మనం స్మరించటంలో ఉద్దేశం, ఆంతర్యం, ఒక మంచి పనిని తప్పనిసరిగా మనం చేస్తూ ఉండాలి. దానికి ఎవరు సహకరిస్తున్నారు, సహకరించట్లేదు అనేది సమస్య కాదు. మన సంకల్పం ఎంత బలంగా ఉంది, మన నిశ్చయం ఎంత దృఢంగా ఉంది అనేదే ముఖ్యం. తప్పనిసరిగా దైవం యొక్క తోడ్పాటు ఉంటుంది. ఎంతోమంది పవిత్రమైనటువంటి హృదయం కలిగినటువంటి జీవుల యొక్క సహకారము ఉంటుంది. అయితే ముందు మన ఆలోచన కానీ మన సంకల్పం కానీ బలంగా గనక లేకపోతే మనం దృఢ నిశ్చయంతో కార్య సాఫల్యాన్ని ఉద్దేశించి ఆ పనిని గనక మనం కొనసాగించకపోతే, మధ్యలో ఏవో విఘ్నాలు ఎదురైనాయని, ఆటంకాలు కలిగాయని చెప్పి ఏదో ఒక కారణాన్ని వెతుక్కొని పక్కకు రావడం కాదు. ఆ కార్యాన్ని పూర్తి చేసేదాకా, కార్య సాఫల్యం లభించేదాకా దృఢ నిశ్చయంతో, నిశ్చలమైనటువంటి చిత్తంతో ఆ పనిని పూర్తి చేయాలి. భగవత్ కృపను జీవుడు పొందాలి అంటే సాధన విషయంలో కూడా ఇలాంటి నిశ్చయాన్నే కలిగి ఉండాలి. ఎందుకంటే సాధన చేసే క్రమంలో మధ్యలో ఆటంకాలు వస్తూ ఉంటాయి. అంటే ప్రకృతి మోహం అనేది మనల్ని మరలుస్తూ ఉంటుంది, పక్కదోవ పట్టిస్తూ ఉంటుంది. అట్లానే ఆసక్తి వేరే వేరే ఇతరమైనటువంటి విషయాల్లో ఉన్నప్పుడు మనం దైవికంగా ఉన్నటువంటి విశిష్టతను, మన సమయానికి ఉన్నటువంటి విలువను మనం మరచిపోయి వేరే వేరే వాటిల్లో మనం ఎక్కువ సమయాన్ని దురుపయోగం చేసుకునే ప్రమాదం కూడా ఉంది. అంటే జీవన ప్రయాణం ఏ లక్ష్యంతో మనం కొనసాగించాలో, మన జన్మకు సంబంధించి ఏది మనకు ప్రయోజనము, ఈ విషయంలో మనం సరైనటువంటి అవగాహనను కలిగి ఉండి దైవీ శక్తుల యొక్క తోడ్పాటు మనకు సంపూర్ణంగా ఉంటుంది అనే విశ్వాసం మనలో ఉండాలి. ఎందుకంటే ఏ పని భగవంతుడికి ప్రీతిని కలిగిస్తుందో ఆ పనిని బలపరిచేందుకు సమస్త దైవీ శక్తులు సహకరిస్తూ ఉంటాయి. అయితే అలసత్వం ఏదైతే ఉందో, నిర్లక్ష్యం ఏదైతే ఉందో, అశ్రద్ధ ఏదైతే ఉందో, అవిశ్వాసం ఏవైతే ఉందో వాటిని మనం దూరంగా ఉంచి జ్ఞానాన్ని పెంపొందించుకొని భక్తిని వృద్ధి పొందేటట్లు చేసుకొని శ్రద్ధతో, సద్బుద్ధితో, సత్సంకల్పంతో, సదాశయంతో మనం గనక లక్ష్య సిద్ధిని గనక సరైన విధంగా గనక ప్రయత్నించి సాధించాలనుకుంటే తప్పకుండా భగవంతుడి యొక్క కృపతో, భగవంతుడి యొక్క పరిపూర్ణమైనటువంటి సహకారంతో ఎలాంటి దుర్లభమైనటువంటి కార్యాన్నైనా, ఎంత అసాధ్యమైన కార్యాన్నైనా సాధించవచ్చు. అయితే అన్నింటికంటే గొప్ప పని, శ్రేష్టమైనటువంటి పని భగవంతుణ్ణి స్మరించడం. ఎట్లా అయితే కోటిం విహాయ హరిం స్మరేత్ అని అన్నారో అట్లానే యద్దుర్లభం యదప్రాప్యం మనసా ఎన్న గోచరం తదప్యప్రార్థితో ధ్యాతో దదాతి మధుసూదనః. ఇప్పుడు భగవంతుణ్ణి ధ్యానించడం వలన హృదయశుద్ధి ఏ విధంగా కలుగుతుంది అంటే, ఎంత విశేషంగా ఉంటుంది అంటే, ఎంత దుర్లభమైనటువంటి కార్యాన్నైనా భగవంతుణ్ణి ధ్యానించడం వలన ఆయన్ని అడగకుండానే ఆయన దాన్ని సిద్ధింపజేస్తాడు. అయితే మన సంకల్పం నెరవేరాలి అనే నిశ్చయం సరైనది కాదు, భగవంతుడి సంకల్పం నెరవేరాలి. ఎట్లా అయితే బలం విష్ణోః ప్రవర్ధతాం అని. ఈ సమయంలో మనం మర్చిపోకూడని అంశం ఏంటంటే, భగవంతుడికి ప్రసన్నతను కలిగించడం కోసమే మనం సదా ఆరాటపడాలి. ఆ లక్ష్యంతో, ఆ లక్ష్య సిద్ధి కోసం మనం అనుక్షణం తపించాలి. అది మన జన్మకు శ్రేయస్సును కలిగించేది, మన భవిష్యత్తును కాపాడేది. హరయే నమః, గురవే నమః.